Hi Telugu people.
Hi, hello. దుబాయ్లో అన్ని దేశాలు చూసేయాలంటే ఒకే ఒక ప్లేస్ గ్లోబల్ విలేజ్. ఈ 6 మంత్స్ ఉంటుంది కాబట్టి 6 మంత్స్లో ఎన్నిసార్లు అయినా రావచ్చు, ఎన్నిసార్లు అయినా చూడొచ్చు. అన్ని దేశాలు చూడాలంటే ఒక రోజు చాలదు కదా. ఒక 2, 3, 4, 5, 6 రోజులు, ఎన్ని రోజులైనా పట్టొచ్చు. ఈ రోజు ఈ ఒక్క రోజులోనే ఒక 10 దేశాలు చూసేయాలని నా టార్గెట్ పెట్టుకున్నాను. 10 అక్కడ 4, 5 చూస్తారు, టైం అయిపోయింది. సాయంత్రం 4 నుంచి రాత్రి 12 వరకే. ఉదయం ఎప్పుడో చూసేద్దామంటే కుదరదు. తీరా 4, 5 చూసేసరికి టైం అయిపోతుంది కదా అని హడావిడిలో ఇంకో 4, 5 అయినా చూసేయాలని పరిగెట్టుకుంటూ పరిగెట్టుకుంటూ అటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగేసరికి ఇందులోకి వచ్చామన్నమాట. ఇందులో మమ్మల్ని అట్రాక్ట్ చేసింది ఏంటంటే కొండపల్లి బొమ్మలు. కొండపల్లి బొమ్మలు మళ్ళీ చూసే అవకాశం దొరికిందని చాలా హ్యాపీగా ఇందులో అడుగుపెట్టేసరికి ఇది చూస్తే రష్యా అనమాట. ఇవన్నీ రష్యన్ బొమ్మలు అనమాట. సో మన కొండపల్లి బొమ్మలు అయితే ఒక 400-500, 300 అంత పెట్టి కొనడానికి పీస్ పీస్ బేరాలు ఆడి 100కి 50కి అడుగుతూ ఉంటాం. ఈ రేట్లు ఎంత అనుకున్నారు? అవి కూడా అంతే, 250, 350. కాకపోతే దిరమ్స్ అనమాట, రూపాయలు కాదు. అంటే మన రూపాయల్లో 4-5 వేలు, 6,000 అలా పడుతుంది. కాబట్టి మన కొండపల్లి బొమ్మలకి ఇంటర్నేషనల్ మార్కెట్లో చాలా రేట్ ఉంది, చాలా డిమాండ్ ఉంది. మనందరం చక్కగా మన వాళ్ళందరినీ కళాకారులను ప్రోత్సహించి వాళ్ళు ఇంకా మంచిగా ఇంటర్నేషనల్ మార్కెట్లోకి వెళ్ళేటట్లు మనం ప్రోత్సహిద్దాం. అదేవిధంగా 100కి 50కి అడగకుండా ఒక రీజనబుల్ రేట్స్కి మనం కూడా పర్చేస్ చేద్దాం, వాళ్ళని ప్రోత్సహిద్దాం. ఉన్నాయి ఉన్నాయి. ఇక్కడ మనం ఇంకోటి తెలుసుకుంది మార్కెటింగ్ స్ట్రాటజీ. ఇక్కడ అంతా ఫుడ్ కోర్ట్ ఉన్నాయి. రష్యన్ ఫుడ్ టేస్ట్ చేయాలనుకున్న వాళ్ళు చక్కగా టేస్ట్ చేయొచ్చు. అవే కాకుండా ఫ్రూట్స్ అలాంటివి కూడా ఉన్నాయి. అండ్ వాళ్ళు welcome చేసే పద్ధతి కానీ, ఇన్వైట్ చేసే పద్ధతి కానీ, కస్టమర్స్ని అట్రాక్ట్ చేసే పద్ధతి కానీ సూపర్గా ఉంటుంది. కాబట్టి ఇక్కడ మార్కెటింగ్ స్ట్రాటజీస్ అంటే డిఫరెంట్ మార్కెట్స్లో మనం డిఫరెంట్ కంట్రీ పీపుల్ని మీట్ అవుతాం కాబట్టి వాళ్ళ మార్కెటింగ్ స్ట్రాటజీస్ ఎలా ఉన్నాయి, వాళ్ళు ఎలా ఇన్వైట్ చేస్తారు, ఎంత పొలైట్గా ఎంత హంబుల్గా ఉంటారు, అసలు వాళ్ళ ఫేస్లో అసలు స్మైల్ కూడా పోదనమాట. అంత బాగా రిసీవ్ చేసుకుంటారు. అండ్ ఆల్సో ఎవ్రీథింగ్ బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అసలు వాళ్ళు అంటే అప్లై చేసి కూడా చూపించేస్తారనమాట. అంటే ఇంకా కంట్రీస్ చూసినప్పుడు మీకు అర్థమవుతుంది అసలు. అండ్ ఇక్కడ కూడా ఇక్కడ ఈ షాప్లో సోప్స్ అండ్ చాలా లిక్విడ్స్ అవి ఏవో ఉన్నాయి. అవన్నీ బాడీ వాషెస్ అనమాట. సో ఈ ఆరెంజ్ కలర్ సోప్ బాగా అట్రాక్ట్ చేసింది. ఏం సోపా అని అడిగితే పోమోగ్రానైట్. అదేవిధంగా డిఫరెంట్ కలర్స్కి డిఫరెంట్ డిఫరెంట్ సోప్స్, ఫ్రూట్స్తో సోప్స్ ఉన్నాయన్నమాట. ఈయనతో మాట్లాడుతున్నాం అనమాట. అంటే ఇంకా ఇది బాగుంటుంది, అది బాగుంటుంది అని మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తుందా. బాబు బాబు వెళ్ళిపోతున్నా అన్నా సరే ఆఫీస్ మరి ఎక్స్ప్లెయిన్ చేసేస్తున్నారు. మేమేదో తెలుగులో మాట్లాడుకుంటే నాకు అర్థమవుతుంది అంటున్నారు. ఎలా అర్థమవుతుంది అంటే నేను ఇండియన్ అన్నారు. ఇండియన్ అయినా మాటలు తెలిసిపోతుంది కదా, కాదు అని అంటే ఇండియన్ పాకిస్తాన్ అంటున్నారు. అయితే ఓకే, మా ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు కదా, మా ఫ్రెండ్స్కి హాయ్ చెప్పమన్నాము. హాయ్ చెప్పడానికి ఆయన పడే పాటలు మీరే చూడండి. Then say hi.
Hi.
Hi India.
Hi India. I don't know.
Hi India.
Ah, hi India.
<laughs> Hi Telugu people. Hi Telugu people.
Hi.
Telugu.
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 People.
People.
Hi.
Hi. Hi Telugu people.